డిప్యూటీ సీఎం pawan kalyan గారికి ఈ సినిమా సెట్ అవుతుందా?
నేను చెప్తున్నా అండి, అంటే మీకు నేను నిజంగా మీరు pawan kalyan అన్నారు కదా, అలాంటి పొలిటికల్ లీడర్ మనకు గుర్తుకొస్తారండి. నాకు నిజంగా చెప్తున్నాను నేను, నాకు మళ్ళీ kamal hassan గారిని చూస్తే pawan kalyan గారు గుర్తుకొచ్చారు. ఇది నిజం. అంటే నేను ఇప్పుడు చెప్పడం కాదు, అంటే నాకు అంటే ఆయన భావాలు, ఆయన భావుకత, ఆయనకున్నటువంటి అంటే ఎలా ఒక మనిషి ఎలా అంటే ఈ దేశాన్ని ఎలా రక్షించాలి, ప్రజల్ని ఎలా కాపాడుకోవాలి అనేటువంటి ఆయన సంకల్పం ఈ సినిమాలో నాకు కనిపించింది. అంటే అది kamal hassanలో మనం చూసుకోవచ్చు. నాకు ఎందుకు అంటే ఇప్పుడు ప్రజెంట్ రాజకీయ నాయకుల్లో మనకు ఈ మధ్యకాలంలో మీ అందరికీ తెలుసు. సో ఇది సినిమా కాబట్టి, ఇది జీవితం కాదు కదా. సో నిజమైన జీవితంలో పవన్ గారు ఉన్నారు, ఇదే సినిమా జీవితంలో kamal hassan గారు కనిపించారు.
సార్ ఇప్పుడు ఈ సినిమా హిట్ అయింది కదా, సో నెక్స్ట్ గేమ్ చేంజర్తో చేస్తున్న శంకర్ గారు, ఆ సినిమా కూడా ఎలా ఉండబోతుంది సార్? అంటే ఈ రేంజ్ చూసి చెప్పొచ్చు కదా, అది కూడా ఒక
తెలియదండి, చూస్తేనే కదా చెప్పేది. అంతే. అంటే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, శంకర్ గారు ఒక మామూలు ఇదిలో లేరండి, ఊపులో. ఈ సినిమా చూశాక నాకు అర్థమైంది
సో గేమ్ చేంజర్ వచ్చినా కూడా ఇండస్ట్రీ రికార్డులు ఏది ఉండవు అనుకోవచ్చు.
నిజంగా అండి. అంటే నాకు అనిపించింది ఆయన సినిమాలో ఒక చిన్న పాత్ర చేసినా చాలా అనిపిస్తుంది, అంతటి మహానుభావుడు ఆయన. Thank you బా, thank you, thank you.
మీరు పల్లవి ప్రశాంత్ గారి సినిమా ఎప్పుడు తీయబోతున్నారు
అంటే చెప్తాను మీకు త్వరలో అన్ని సమాచారం మీకు వస్తుంది కదా.
పల్లవి ప్రశాంత్ మీరు సినిమా ఎప్పుడు తీయబోతున్నారు?
ఇప్పుడు అంటే ఇప్పుడు మనం చెప్పలేం కదా, ఈ సినిమా మూడ్లో ఉన్నాను నేను. ఓకే, డెఫినెట్గా ఖచ్చితంగా వస్తుంది.
ఈ సినిమా మూడు అయిపోయింది. పల్లవి ప్రశాంత్ మీరు సినిమా ఎప్పుడు తీయబోతున్నారు? లేదు, ఈ మూడు అప్పుడు.
చూశానండి, శంకర్ మార్క్ అయితే కాదు, సినిమా అయితే బిలో యావరేజ్.
అంతేనా? ఫస్ట్ Bhaarateeyudu 1 లాగా లేదా?
లేదండి, సెకండ్ హాఫ్ బాగుంది, ఫస్ట్ హాఫ్ బోరింగ్.
అంటే థర్డ్ పార్ట్ ఏమైనా ఉండొచ్చు అంటారా?
ఉంది, 3 ఉంది, చూడొచ్చు.
అంటే చూడొచ్చా సినిమా? ఒకసారి చూడొచ్చా?
One more watch.
Cinema okay okay. Bhaarateeyudu 3 trailer బాగుంది, 2 అంతగా ఏం లేదు.
అంటే చూపించారా ట్రైలర్ దీంట్లో?
ట్రైలర్ చూపించారు లాస్ట్లో. 3 బాగుంది ట్రైలరు, సినిమా 2 అంతగా ఏం లేదు.
అంటే 1కు మించి ఏం లేదా?
లేదు లేదు, అస్సలు లేదు.
అంటే సిద్ధార్థ వీళ్ళంతా ఉన్నారు కదా,
ఎవరున్నా మెయిన్ ఇంట్రెస్టింగ్గా లేదు, కొంచెం బోర్ కొట్టింది. అదే 3 ట్రైలర్ బాగుంది లాస్ట్లో.
అంటే kamal hassan లేట్గా వస్తాడు అదే.
kamal hassan లేట్గా వచ్చినా ఉన్నంత సోపు కూడా బాగాలేదు, మళ్ళీ కొంచెం బోర్గా ఉంది సినిమా అంతా.
అంతేనా? అంటే రెహమాన్ మ్యూజిక్ లేకపోవడం కూడా డ్రాబ్యాకా?
ఆ మ్యూజిక్ అని కాదు కానీ స్క్రీన్ ప్లేనే స్లోగా ఉంది, స్టోరీలో ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు, మార్క్ అంతా ఏం లేదు.
అంతే. శంకర్ మార్క్ ఏం కనబడలేదు.
మళ్ళీ 3 ట్రైలర్ బాగుంది, 3 కోసం వెయిట్ చేయొచ్చు.
చేయొచ్చా? ఇది చూడొచ్చు ఒకసారి
చూడొచ్చు, టైం పాస్ చూడొచ్చు అంతే. ఈ సినిమా అంత ఏం లేదు.
సినిమా బాగాలేదా?
యావరేజ్ అన్న, యావరేజ్
అంటే 1 లాగా లేదా?
అన్నా.
Bhaarateeyudu 1కి రీచ్ కాలేదా?
సేమ్ రొటీన్ స్టోరీ అన్న.
అంతేనా?
అందులో kamal hassan చేశాడు, ఇందులో ఏమో కుటుంబాల చేత చేపించాడు అంతే.
అంతేనా?
బాగుందండి, చాలా బాగుంది. అందరూ సకుటుంబ సపరివార సమేతంగా అందరూ వచ్చి కూర్చొని నిద్రపోవచ్చు, చాలా బాగుంది.
స్లో ఉంది అంటున్నారు.
ఓకే అండి, బాగుంది. Bhaarateeyudu బాగుంది. ఇంకా kamal hassan ఇంకా సిద్ధార్థ వాయిస్ బాగుంది.
అవునా?
ఆ acting mature direction, but first half కొంచెం బాగుంది, అంతేం పర్వాలేదండి.
అంటే వన్కు మించి ఉందా సినిమా? అంటే kamal hassan డ్యూరేషన్
kamal hassan యాక్షన్ బాగుంది. ఇంకా పార్ట్ 2 3 కోసం వెయిట్ చేయొచ్చు.
అంటే సిద్ధార్థ రోల్ ఎలా ఉంది?
సిద్ధార్థ రోల్ చాలా మెచ్యూర్డ్గా బాగా యాక్ట్ చేశారు.
అంటే ఇప్పుడు సినిమాకి మ్యూజిక్ ఎలా ఉంది?
గుడ్. మ్యూజిక్ అనిరుద్ధ్ అసలు చెప్పక్కర్లేదు, అనిరుద్ధ్ చాలా బాగా కొట్టారు. అన్నిటి సాంగ్స్ కానీ ఏం కానీ అన్నీ బాగున్నాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది.
వన్ టైం వాచ్ అన్న, పార్ట్ 3 కోసం వెయిటింగ్. నాకు తెలిసి పార్ట్ 3 బాగుంటుంది.
అంటే అంటే kamal hassan ఎక్కువ లేడన్నారు నిజమేనా?
అంటే మేము యాక్చువల్గా పాత భారతీయుడు కంపారిజన్తో వచ్చాం మైండ్తో.
ఓకే.
మేబీ ఈ తరం ట్రెండీగా అనుకొని వచ్చుంటే నచ్చేదేమో, కానీ నచ్చలేదు. బట్ లాస్ట్ పార్ట్ 3 గ్లిమ్స్ ఇచ్చారు, ఆ గ్లిమ్స్ చాలా ఇంట్రెస్టింగ్ ఉంది.
ఓకే. అంటే ఇప్పుడు సిద్ధార్థ రోల్ ఏందన్నట్టు ఇక్కడ?
సినిమాలో సిద్ధార్థనే హీరో అనిపించింది.
<laughs>
ఇంకా కల్కి సినిమాలు ఎక్కువ చూపించారు kamal hassan.
ఓకే. అంటే ఇప్పుడు సిద్ధార్థకి కమలాస్కి రిలేషన్ ఉంటుందా లేదా మామూలు కామన్ మ్యానా?
సో రిలేషన్ ఏం కాదు, అంటే ఆయన ఆలోచనలతో వచ్చే ఒక ఇప్పుడు జనరేషన్ ఎలా టెక్నాలజీ, ఫేస్బుక్, సోషల్ మీడియాని యూజ్ చేసుకొని సొసైటీని మార్చాలని అనుకోవడం.
ఓకే.
బట్ ఓవరాల్గా వన్ టైం వాచ్ అండి.
ఓకే.
పార్ట్ 3 ఎగ్జైటింగ్ ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
అంటే శంకర్ మార్క్ ఆ పాటలు అట్లా.
మ్యూజిక్ బ్యాడ్ అండి, మ్యూజిక్ జీరో, న్యాయం చేయలేకపోయాడు.
ఓకే.
బ్యాక్గ్రౌండ్ కూడా వర్స్ట్గా ఉంది.
ఓకే.
మేబీ థర్డ్ పార్ట్కి ఏఆర్ రెహమాన్ పెడితే చాలా హ్యాపీగా ఉంటుంది. As a Bharateeyudu fans will see Kamal Haasan part 3లో.
okay.
Thank you.